ఫిరంగిపురం మండలంలోని కండ్రిక గ్రామంలో సోమవారం నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి ప్రజలు విశేషంగా స్పందించారు. ఈ శిబిరాన్ని న్యూఢిల్లీ వెంకట్ సాయి ఫౌండేషన్ సీఈఓ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అమెరికా నుండి వచ్చిన ఇరవై మంది వైద్యులు, చిన్నావుటపల్లి సిద్ధార్థ దంత వైద్య కళాశాల వైద్య బృందం ఈ శిబిరంలో పాల్గొని గ్రామ ప్రజలకు కంటి, దంత, గుండె మరియు సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం అవసరమైన కళ్లజోళ్లను, మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ, గ్రామీణ ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో వెంకట్ సాయి ఫౌండేషన్ తరఫున ఈ శిబిరాన్ని నిర్వహించాం. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సదుపాయాల కొరత ఉన్నందున ఇటువంటి శిబిరాలు ప్రజలకు అవగాహన కల్పించడంలో ఎంతో దోహదం చేస్తాయి. భవిష్యత్తులో మరిన్ని గ్రామాల్లో కూడా ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేస్తాం అన్నారు. కార్యక్రమంలో గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ఇది వెంకట సాయి ఫౌండేషన్ అండి. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ న్యూఢిల్లీలో రిజిస్టర్డ్ అయ్యి ఉంది. త్రూఅవుట్ ఇండియా, పాన్ ఇండియాలో మేము మెడికల్ క్యాంప్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ కాండక్ట్ చేస్తూ ఉంటాం. సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా పాన్ ఇండియాలో మేము వర్క్ చేస్తాం. ఈరోజు కండ్రిక విలేజ్, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ఆ, ఇక్కడ మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది ఈ మెడికల్ క్యాంపుకి వచ్చిన డాక్టర్స్ యుఎస్ నుంచి వచ్చారు. టోటల్ ఇరవై మంది బృందం అండి వీళ్ళు. సో దీని ద్వారా సిద్ధార్థ డెంటల్ కాలేజ్ నుంచి కూడా డెంటల్ యూనిట్ మొబైల్ బస్ అనేది ఇక్కడికి వచ్చి కండ్రిక విలేజ్లో with general medicine and general surgeon and cardiologist, skin specialist, different different విభాగాల నుంచి ఫారినర్స్ యుఎస్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఏ, ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఇక్కడ మన గ్రామ సర్పంచ్ అయినటువంటి నల్లజర్ల అప్పయ్య గారు, ఎక్స్ సర్పంచ్ చక్కా హనుమంతరావు గారు, ఆ, యనుమల మ, పెద్దరాయుడు గారు, ఆ, చదలవాడ శ్రీనివాసరావు గారు, ఆ, అందరూ గ్రామ పెద్దల సహకారంతో ఈ యొక్క మెడికల్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఏ, ఇక్కడున్న ఎవరైతే రైతులు, S C colony and B C colony వీళ్ళంతా వచ్చి ఇక్కడ ఆ, రైతులు రైట్ టైంలో వీళ్ళకి కంటి పరీక్షలు కానీ, ఈఎన్టి సంబంధించిన సంబంధించిన వ్యాధులు కానీ, వీటన్నిటి గురించి వీళ్ళు మెడికల్ క్యాంప్కి వచ్చి చూపించుకోవడం జరిగింది.